మ్యాడంపల్లి గ్రామ పెద్దలకు, గ్రామ ప్రజలకు గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు వివిధ అంశాలపై కార్యక్రమాన్ని నిర్వహించాల్సిందిగా వారు ఆదేశించడంతో జిల్లా పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి కళా బృందంచే ఈ యొక్క అవగాహన కార్యక్రమాన్ని ఈరోజు ఈ మ్యాడంపల్లి గ్రామంలో ఏర్పాటు చేయాలని గౌరవ సెక్రటరీ గారు కోరడంతో కార్యక్రమాన్ని ఈ రోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి గ్రామ పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ప్రజల సంక్షేమం కొరకు ఎన్నో కార్యక్రమాలు రూపొందించి ఎన్నో సంక్షేమ ఫలాలు అందించినప్పటికీ కూడా కొన్ని సామాజిక బాధ్యతలు కూడా ప్రజలకు అవగాహన కల్పించాలని వారు ఆదేశించడం జరిగింది. ఇప్పుడు మనకు ఈ మన చలికాలం ఎక్కువగా ఉండే మొన్నటి వరకు, ఈ 3 రోజుల నుండి కొంతమేర చలి తీవ్రత అనేది తగ్గింది, పర్వాలేదు. కానీ చలి ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రము వృద్ధులు, 60 సంవత్సరాల పైబడిన వృద్ధులు కానీ చిన్న పిల్లలు కానీ మనకు ఎండపొడుపు వచ్చేదాకా బయటికి వెళ్ళవద్దని ఆదేశించడం జరిగింది. దీని పట్ల కూడా మీరు అప్రమత్తంగా ఉండాలి. ఈ 2-3 రోజుల నుండి అయితే చలి తగ్గింది. ఇక మళ్ళీ ఇంకా ముందు చలి తీవ్రత ఎట్లా ఉంటుందో తెలియదు. కానీ ఒకవేళ చలి తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడు మాత్రం 60 సంవత్సరాలు పైబడిన వృద్ధులు దయచేసి బయటికి రావద్దు. ఎందుకంటే మనకు ఆ చలి తీవ్రతతో ఏంటంటే ఆస్తమా, ఎలర్జీ, దగ్గు, దమ్ము లాంటి వ్యాధులు సోకుతాయి. అంతేకాకుండా మనకు ముఖ్యంగా ఏంటంటే రక్త ప్రసరణ అనేది చలిలో తిరిగితే కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది కనుక దీని పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఇప్పుడు జరుగుతున్నటువంటి కొన్ని అంశాలు ఏంటంటే మనకు ఈ ఆన్లైన్ ద్వారా చాలా మోసాలు జరుగుతున్నాయి. ఆన్లైన్ వ్యవస్థ వచ్చింది, అలకగానే పనులైతే అనుకుంటున్నాం, కానీ ఆన్లైన్ ద్వారా మోసాలు చాలా పెరిగిపోయినాయి. ఆన్లైన్ ద్వారా మన అకౌంట్లో ఉన్నటువంటి డబ్బులు మనం మోసపోతున్నాం. ఆన్లైన్ ద్వారా మనము అధిక వడ్డీలకు ఆశపడి ఆన్లైన్లో పెట్టుబడులు పెట్టి కూడా మనం నష్టపోతున్నాం. అట్లాగే ఆన్లైన్లో గేమ్లు ఆడుతున్నారు. ఈ గేమ్ల ద్వారా అప్పుల పాలై యువత ఒక సుమారుగా 30-40 లక్షల రూపాయల దాకా ఆ గేమ్లకు, ఆన్లైన్ గేమ్లకు అట్రాక్ట్ అయ్యి వాళ్ళు అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కుటుంబానికి కూడా తీరని ద్రోహం చేస్తున్నారు. కనుక దీని పట్ల కూడా అప్రమత్తంగా ఉండాలి. మరి ఇప్పుడు ఆన్లైన్ మోసాలు ఎట్లయిపోయినాయంటే మనకు గతంలో ఏదైనా ఒక రకంగా మనకు కాల్ చేసి మేము ఈ కంపెనీ నుండి ఫోన్ చేస్తున్నాం, ఈ ఆఫీస్ నుండి ఫోన్ చేస్తున్నాం, ఆ ఆఫీస్ నుండి ఫోన్ చేస్తున్నాం, రైతులైతే మీకు రైతు బీమా వస్తుందా, రైతు బంధు వస్తుందా, మీకు రైతు బంధు పడ్డదా, ఇట్లాగా ఫోన్లు చేసి మీకు ఒక ఓటీపీ వస్తుంది, చెప్పండి అని చెప్తారు. మనం ఏదో సార్ ఫోన్ చేసిండు కదా అని ఓటీపీ చెప్తే మన అకౌంట్లో ఉన్నటువంటి డబ్బులు కాస్త మాయమైపోతున్నాయి. అంతేకాకుండా ఇప్పుడు ఏమైపోయిందంటే ఈ ఓటీపీ చెప్తే పైసలు పోతాయని మాలాంటి వాళ్ళు ఇట్లా ప్రజలను అప్రమత్తం చేయడంతో ఓటీపీ చెప్పడం బంద్ చేసారు. ఫోన్ చేసి ఓటీపీ అడిగితే ఓటీపీ చెప్తలేరని చెప్పి వాళ్ళు ఏం చేస్తున్నారంటే మన మొబైల్కు ఒక ఎస్ఎంఎస్ పంపించడం జరుగుతుంది. ఆ ఏసీ మన అది వాళ్ళకి అర్థం కాదు కదా, మనకు ఎస్ఎంఎస్ వస్తుంది. ఎస్ఎంఎస్ వచ్చిన తర్వాత మనం దాన్ని మనకి ఏదో ఎస్ఎంఎస్ వచ్చిందని దాన్ని ఓపెన్ చేసి చూస్తే పైసలు ఖర్చు అవుతాయి, పైసలన్నీ వెళ్ళిపోతాయి. అంతేకాకుండా మనకు వాట్సాప్ ద్వారా కూడా లింకులు పంపిస్తారు. మనకు ఆ లింకు ఓపెన్ చేస్తే డబ్బులు వెళ్ళిపోతాయి మన అకౌంట్లోకి వెళ్ళి. ఇది ఇట్లాంటి ప్రమాదం కూడా ఉన్నది. ఇట్లా తెలిసి తెలియని వారు కూడా మోసపోతున్నారు, చదువుకున్న వాళ్ళు కూడా మోసపోతున్నారు, వాళ్ళకు కూడా దానిపై అవగాహన లేక వాళ్ళు కూడా మోసపోతున్నారు. దయచేసి మనం ఎంతో కాయ కష్టం చేసి కష్టం చేసుకొని రాత్రింబవళ్ళు మనం కళ్ళపాపలు చంపుకొని కష్టపడి సంపాదించుకున్న రూపాయి రూపాయి జమ చేసుకున్న డబ్బులను ఆన్లైన్ ద్వారా మనం పోయినట్లయితే మనకు చాలా ఇబ్బంది అవుతుంది. కనుక దీని పట్ల అప్రమత్తంగా ఉండాలి. దీనికి సైబర్ క్రైమ్ అనేటువంటిది 1930 టోల్ ఫ్రీ నెంబర్ కలదు. ఆ 1930కు మన అకౌంట్ల నుంచి డబ్బులు వెళ్ళినట్లయితే మనం వెంటనే వారికి కాల్ చేసి మనం రిపోర్ట్ చేస్తే ఖచ్చితంగా మన డబ్బులు మళ్ళా తిరిగి మనకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దీని పట్ల మీరు అందరూ అప్రమత్తంగా ఉండాలని ఈ యొక్క ఆన్లైన్ పై మా మిత్రుడు ఒక మంచి పాట వినిపిస్తారు.
రంగుల లోకం మాయ ప్రపంచం చూడన్నో, నువ్వు ఎవరిని నమ్మిన మోసపోతవే మాయన్నా.
నువ్వు ఎవరిని నమ్మిన మోసపోతవే మాయన్న, నువ్వు ఎవరిని నమ్మిన మోసపోతవే మాయన్న.
సైబరు మోసాలు ఎక్కువైనవే ఓయన్నో, ఆదమర్చి నువ్వు అసలుండొద్దే మాయన్నా.
ఆదమర్చి నువ్వు అసలుండొద్దే మాయన్న, ఆదమర్చి నువ్వు అసలుండొద్దే మాయన్న.
విదేశాలలో ఉద్యోగమంటూ కళ్ళబొల్లి మాటల్ని చెప్పుతారు,
కళ్ళబొల్లి మాటల్ని చెప్పుతారు, కళ్ళబొల్లి మాటల్ని చెప్పుతారు.
ఆ దేశములోనే సైబరు ఉచ్చులు నిన్ను నింపుతారు, ఆగం చేస్తారు,
నింపుతారు ఆగం చేస్తారు, నిన్ను నింపుతారు ఆగం.
ఆ బానిసలా నిన్ను వాడుకుంటారే ఓరన్నో, నీ రెక్కల కష్టం దోచుకుంటారే మాయన్న.
నీ రెక్కల కష్టం దోచుకుంటారే మాయన్న, నీ రెక్కల కష్టం దోచుకుంటారే మాయన్న.
బెట్టింగ్ యాపుతో ఊరిస్తుంటారు, పెట్టుబడులతో ఆశ చూపుతారు.
పెట్టుబడులతో ఆశ చూపుతారు, పెట్టుబడులతో ఆశ చూపుతారు.
వాట్సాప్ గ్రూపులు, టెలిగ్రామ్ యాపులు లింకులు పంపి లొంగదీస్తారు.
లింకులు పంపి లొంగదీస్తారు, లింకులు పంపి లొంగదీస్తారు.
నకిలీ మనుషుల ఉచ్చుల చిక్కి ఓరన్నో, తిప్పలనే కొని తెచ్చుకోకురా మాయన్న.
తిప్పలనే కొని తెచ్చుకోకురా మాయన్న. తిప్పలనే కొని తెచ్చుకోకురా మాయన్న.
ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రాములో అమ్మాయిల ఫోటోలు పెడతారు.
అమ్మాయిల ఫోటోలు పెడతారు, అమ్మాయిల ఫోటోలు పెడతారు.
అసభ్య చాటింగు చేస్తుంటారు, మాయ మాటలతో కవ్విస్తుంటారు.
మాయ మాటలతో కవ్విస్తుంటారు, మాయ మాటలతో కవ్విస్తుంటారు.
నువ్వు నమ్మినవంటే నిండా మునుగుతావోరన్నో, నీకు సైబర్ క్రైమ్ పోలీసు ఉన్నదే మాయన్న.
నీకు సైబర్ క్రైమ్ పోలీసులు మాయన్న. నీకు సైబర్ క్రైమ్ పోలీసులు మాయన్న.
సైబరు నేరాల అరికట్టుటలో అప్రమత్తతే అసలు మార్గము.
అప్రమత్తతే అసలు మార్గము, అప్రమత్తతే అసలు మార్గము.
వ్యక్తిగతమైన సమాచారము, పాసువర్డులను ఉంచు గోప్యము.
పాసువర్డులను ఉంచు గోప్యము, పాసువర్డులను ఉంచు.
1930 toll free number ఓరన్నో, మేము కంటికి రెప్పల కాపాడుతుంది మాయన్న.
నిన్ను కంటికి రెప్పల కాపాడుతుంది మాయన్న. నిన్ను కంటికి రెప్పల కాపాడుతుంది మాయన్న.
సైబర్ మోసాలెక్కువైనయే ఓయన్నో, ఆదమరిచి మీరసలుండొద్దే మాయన్న.
కావున ఈ ఆన్లైన్ మోసాల పట్ల మనం అందరం కూడా అప్రమత్తంగా ఉండాలి. మనకు తెలియని వ్యక్తుల నుండి ఎలాంటి ఫోన్ వచ్చినా కూడా వాళ్ళకు ఆన్సర్ ఇవ్వకుండా మీరు ఫోన్ కట్ చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొక విషయం ఏమిటంటే మనకు ఈ డ్రగ్స్, గంజాయి అనేది చాలా ప్రమాదకరము. ఈ డ్రగ్స్, గంజాయి అనేది ఒకప్పుడు ఒక ముఖ్యమైనటువంటి నగరాల్లో మాత్రమే ఉండేది. అది మహారాష్ట్ర లాంటి, బొంబాయి లాంటి ప్రాంతాల్లో కానీ, చెన్నై లాంటి ప్రాంతంలో కానీ, బెంగళూరు లాంటి ప్రాంతంలో, హైదరాబాద్ లాంటి మహానగరంలో మాత్రమే ఈ గంజాయి, డ్రగ్స్ అనేది ఉండే. కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే ఈ గంజాయి, డ్రగ్స్ అనేది ప్రతి గ్రామ గ్రామాలకు కూడా విస్తరించి మన యువతను పెడదారి పట్టిస్తున్నది. మరి ఈ గంజాయి వల్ల ఎందరో యువకులు వారి వారి యొక్క బంగారు భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు. మన తల్లిదండ్రులు మన పిల్లలను పై చదువుల నిమిత్తము ముఖ్య నగరాలైనటువంటి హైదరాబాదే కానీ, చెన్నై కానీ, బొంబాయి కానీ ఉన్నత చదువుల నిమిత్తము లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మనకి ఇక్కడ ఉన్నా లేకున్నా ఒక ఎకరం భూమి అమ్మైనా సరే నా కొడుకు మంచిగా చదివితే వాడు కలెక్టర్ అవుతాడు, లేదా ఇంజనీర్ అవుతాడు, మరి లేదా ఐపీఎస్ అవుతాడు, ఐఏఎస్ అవుతాడని కలలు కని వాళ్ళను మనం చదువుకోమని పంపించినట్లయితే వాడు అక్కడ గంజాయి డ్రగ్స్కు అలవాటు పడి వాడి యొక్క బంగారు భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నాడు. ఇవాళ గంజాయి అనేది మన పిల్లలకు ఎట్లా అలవాటు చేస్తున్నారంటే, అక్కడ జరిగేటువంటి బర్త్డే పార్టీలని, ఇంకా వేరే వేరే పండుగలు, పబ్బాలని, పార్టీలని చెప్పి వాళ్ళని పిలిపించుకొని వాళ్ళకు తెలియకుండానే దాన్ని అలవాటు చేసి ఆ మత్తులోకి దించి డ్రగ్స్ గంజాయి అలవాటు చేసి మన యువతను పెడదారి పట్టిస్తున్నారు. దీనివల్ల మన పిల్లల భవిష్యత్తు నాశనమవుతుంది. దయచేసి తల్లిదండ్రులందరూ కూడా ఎవరైతే మన పిల్లలు హైదరాబాద్ లాంటి నగరంలో కానీ ఎక్కడ చదివినా కూడా మనకు వారు అక్కడ ఉంటారు కనుక వాళ్ళ దినచర్య మనకు తెలియదు కనుక ప్రతిరోజు వారి దినచర్య తెలుసుకోవాలి, వానితో ఫోన్ మాట్లాడాలి, వాడు ఎట్లా ఉన్నాడు ఏందనే క్షేమ సమాచారాలు తెలుసుకోవాలి, వాడు తింటుండా తింటలేడా, పంటుండా పంటలేడా అబ్జర్వ్ చేయాలి. మన ఇంటికి వచ్చినప్పుడు కూడా మన కొడుకు ప్రవర్తన ఎట్లా ఉన్నది, మొదటిలాగానే ఉన్నాడా, ఏమన్నా మార్పు వచ్చిందా చూడాలి. ఈ డ్రగ్స్ గంజాయి తీసుకునే పిల్లల లోపల మనకు ఆటోమేటిక్ గానే వాడి లోపల తేడా కనిపిస్తుంది. వాడి కళ్ళను చూస్తే ఏర్పడతాయి మనకు, వాడి కళ్ళు ఎర్రబడతాయి, కడుపు లోపలికి పోతుంది, చెంపలు లోపలికి పోతాయి, అది అన్నం తినాలంటే కూడా పెద్దగా ఇంట్రెస్ట్ పెట్టాడు. ఇట్లాంటి కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి, దీన్ని మీరు గమనించాలి. ఈ గంజాయి డ్రగ్స్ అనే మహమ్మారి ఎట్లాంటిదంటే మనం గ్రామాల్లో చూస్తాం, ఇప్పటి నుంచి కాదు కొన్ని ఏళ్ల తరబడి చూస్తున్నాం. బీడీలు తాగేటోళ్ళు ఉంటారు, చుట్టాలు తాగేటోళ్ళు ఉంటారు, సిగరెట్లు తాగేటోళ్ళు ఉంటారు, మందు తాగుతారు, బ్రాండీలు, విస్కీలు, బీర్లు తాగేటోళ్ళు ఉంటారు, గుడుంబ తాగేటోళ్ళు ఉంటారు. కానీ ఇవి తాగడం కూడా తప్పే, కానీ దానికంటే 100 రెట్లు ప్రమాదకరం, దానికంటే 100 రెట్లు ప్రమాదకరం ఈ గంజాయి డ్రగ్స్. ఈ గంజాయి డ్రగ్స్ తీసుకున్న తర్వాత వాడి జోలికి పోతే వాడు ఏం చేస్తాడో తెలియదు. వాని కళ్ళ ముంగట తల్లి ఉండని, తండ్రి ఉండని, అన్న ఉండని, తమ్ముడు ఉండని, అక్క ఉండని, చెల్లి ఉండని, వాని కోపం వచ్చిందంటే డ్రగ్స్ గంజాయి తీసుకున్నాక వాడు మన మనిషి కాదు, మనపై దాడి చేస్తాడు, వీలైతే చంపే పారేస్తారు. ఇప్పుడు అవే జరుగుతున్నాయి, చూస్తున్నాం. ఇప్పుడు చాలా వరకు భర్త భార్యను చంపుతుంది, భర్త భార్యను చంపుతుండు, భార్య భర్తను చంపుతుర్రు, అన్న తమ్ముని చంపుతుండు, తమ్ముడు అన్నని చంపుతుండు, అయ్యని కొడుకు చంపుతుండు, కొడుకు అయ్యని చంపుతుండు. అట్లాంటి విష సంస్కృతి అనేది మనకు వచ్చింది. ఎందుకంటే ఆస్తి తగాదాల వల్లనో, ఇంకా క్షణికావేశం వల్లనో, తాగినప్పుడు తడిపినప్పుడు ఇట్లాంటి గొడవలు జరిగి ఇట్లాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి. దయచేసి ఏది సమస్య ఉన్నా కూడా నలుగుట్లో కూర్చొని సమస్యను పరిష్కరించుకోవాలి తప్ప మనం ప్రేమానురాగాలను ఎప్పటికి కూడా మనం మర్చిపోవద్దు. అన్నదమ్ములను మించిన ప్రేమ ఇంకోటి ఉండదు, తల్లిదండ్రులను మించిన దైవం ఇంకా ఉండరు. కనుక మనము అందరం కూడా ప్రేమానురాగాలతో ఉండాలి. ఈ డ్రగ్స్ గంజాయి లాంటి మహమ్మారిని తరిమివేయాలని మా మిత్రుడు మల్లిక్ తేజ గారు రాసినటువంటి పాట వారి గళంలో విందాం.
హలో. పెడదారి బట్టి యువత చెడు బాట నెల్లుతుంది, పెడదారి
బట్టి యువత చెడు బాట నెల్లుతుంది,
పెడచెవిన పెట్టి.
భవిత నట్టేట మునుగుతుంది. పెడచెవిన పెట్టి
భవిత నట్టేట మునుగుతుంది.
సిన్న సిన్న పోరగల్లే సన్న సన్న సూదులతో, సిన్న సిన్న పోరగల్లే
సన్న సన్న సూదులతో
నెత్తురులో మత్తు కలిపి మైకంల దూలుతుండ్రు, మంటల్లగాలుతుండ్రు. పెడదారి బట్టి యువత చెడు బాట నెల్లుతుంది. పెడచెవిన
బట్టి భవిత నట్టేట మునుగుతుంది.
ఓ చదువుకునే తమ్మ, ఓ చదువుకునే తమ్మ, ఎదిగేటి లేత కొమ్మ, ఓ చదువుకునే
తమ్మ, ఎదిగేటి లేత కొమ్మ.
సారస్వతి చెల్లెమ్మ, సారస్వతి చెల్లెమ్మ, సక్కాటి పూలరెమ్మ, సారస్వతి
చెల్లెమ్మ, సక్కాని పూలరెమ్మ.
ఈ డ్రగ్స్ మాయలోన పడకు చిన్న వయసులోన, ఈ డ్రగ్స్ మాయలోన
పడకు చిన్న వయసులోన.
అందాల జీవితాన్ని అంగాడి చేసుకోకు, అగ్గీల పోసుకోకు. పెడదారి బట్టి యువత చెడు బాట నెల్లుతుంది. పెడచెవిన
పెట్టి భవిత నట్టేట మునుగుతుంది.
సిరిమొలక మిసాలోడ, సిరిమొలక మిసాలోడ, ఓ రేపటి మొనగాడ, సిరిమొలక
మిసాలోడ, ఓ రేపటి మొనగాడ.
సిగురాకు లాంటి గుండెకు, సిగురాకు లాంటి గుండెకు సీత్రాలు ఒడుసుకోకు, సిగురాకు లాంటి
గుండెకు సీత్రాలు ఒడుసుకోకు.
ఆ ముక్కుతోటి పీల్చే విషమత్తు నిన్ను కాల్చే, ఆ
ముక్కుతోటి పీల్చే విషమత్తు నిన్ను కాల్చే.
ఆ ముక్కుతోటి పీల్చే విషమత్తు నిన్ను కాల్చే, ఆ ముక్కుతోటి
పీల్చే విషమత్తు నిన్ను కాల్చే.
అర నిమిషపు ఆనందం నీ ఆయుష్షునే కూల్చే. పెడదారి బట్టి యువత చెడు బాట నెల్లుతుంది. పెడచెవిన పెట్టి భవిత నట్టేట మునుగుతుంది. పెడచెవిన పెట్టి భవిత నట్టేట మునుగుతుంది. పెడచెవిన పెట్టి భవిత నట్టేట మునుగుతుంది.
Thank you. చేతులెత్తి నమస్కరిస్తూ, ఇప్పటి వరకు మేము చెప్పిన విషయాల పట్ల అందరూ కూడా అప్రమత్తంగా ఉండి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సంక్షేమం వైపు, ఆరోగ్యం వైపు, ఆర్థికంగా ఎదిగే వైపున అడుగులు వేయాలని సందర్భంగా కోరుకుంటూ, ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి గౌరవ సెక్రటరీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కార్యక్రమాన్ని ఉద్దేశించి వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు జిల్లా పౌర సంబంధాల శాఖ తరపున ఆధ్వర్యంలో మన సాంస్కృతిక కళా బృందం మన మ్యాడంపల్లి గ్రామానికి విచ్చేసి మనకు ఇది ఆన్లైన్ మోసాలపైన మరియు మత్తుమందు మాదకద్రవ్యాలపైన అవగాహన మాటల రూపంలో మరియు గాన రూపంలో మన అందరికీ తెలియజేయడం జరిగింది. కావున ప్రతి ఒక్క తల్లిదండ్రి పిల్లలు ఇప్పుడు ఏంటంటే అన్నగారు చెప్పినట్టు మాదకద్రవ్యాలైన సిటీలే కాదు, ఇప్పుడు విలేజ్లో కూడా ఉన్నాయి. అంటే వాళ్ళు ఎక్కడ అవినే కాదు, ఇప్పుడు ఊళ్ళల్లో కూడా చాలామంది మీకు తెలిసే ఉంటుంది. చాలా పిల్లలు ఇప్పుడు కూడా గంజాయి తాగడం జరుగుతుంది ఊళ్ళో. కాబట్టి తల్లిదండ్రులు వాళ్ళపై దృష్టి పెట్టి ఎప్పుడప్పుడు వాళ్ళను ఒక దారిలో పెట్టాలి. లేకపోతే అదే బాగా అలవాటైనప్పుడు మళ్ళీ అవి దొరికినప్పుడు వాళ్ళు సైకోలా బిహేవ్ చేయడం జరుగుతుంది. కావున తల్లిదండ్రులందరూ ఇటు విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. ఇటు కార్యక్రమాన్ని మనకు గానం రూపంలో అందరికీ అర్థమయ్యేట్టు చూపిన మన జిల్లా పౌర సంబంధాల శాఖ మరియు కళా బృందానికి మేడపల్లి గ్రామం తరపున ధన్యవాదాలు.
Thank you, thank you secretary గారు. అందరు ఒక్కసారి ఇట్లా రండి అన్న, ఫోటో దిగుదాం ఒకటి.